అన్ని దారులు ఇప్పుడు అయోధ్య వైపే. ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో శ్రీరాముడికి దేశ విదేశాల నుంచి కానుకలు వెల్లువెత్తుతున్నాయి. హైదరాబాద్ బోయిన్పల్లి నుంచి అయోధ్య రామమందిరం ఆలయానికి ద్వారాలను తయారు చేసి పంపగా, తాజాగా సికింద్రాబాద్ పికెట్ వెస్ట్ మారేడ్పల్లికి చెందిన శ్రీరామ క్యాటరింగ్ సర్వీస్ నిర్వాహకులు ఎన్ నాగభూషణ్ రెడ్డి అయోధ్యకు భారీ లడ్డును పంపుతున్నారు. దీన్ని 15 మంది క్యాటరింగ్ సిబ్బంది రాత్రింబవళ్లు కష్టపడి స్వచ్ఛమైన నెయ్యితో దాదాపు 1265 కిలోల భారీ లడ్డును తయారు చేశారు. అయోధ్య రామమందిరం బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ భారీ లడ్డు తయారు చేసే భాగ్యం తమకు లభించడం ఎంతో సంతోషమన్నారు నాగభూషణ్ రెడ్డి. ఈ లడ్డు ప్రత్యేకమైన ఫ్రిడ్జ్లో పెట్టి అయోధ్యకు తరలిస్తున్నామని తెలిపారు. 15 నుంచి 20 రోజులైనా లడ్డూ రుచిలో ఎలాంటి తేడా ఉండదని తెలిపారు.
రామ జన్మభూమి పూజ అయిన రోజు నేను మా భార్య టీవీలో చూస్తూ కూర్చున్నాం. మేము ఒకటి అనుకున్నాం, ఏం చేద్దాం గుడికి, సరే చూద్దాం, ఆలోచిద్దాం ఆలోచిద్దాం అనుకుంటే మనం చేసేది భోజనం, క్యాటరింగ్, అందువలన మనము లడ్డు ఇద్దాం. లడ్డు అంటే గుడి ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఆ గుడికి పూజ అయిన రోజు నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని కిలోలు ఎన్ని రోజులు అవుతే అన్ని కిలో లడ్డు ఇస్తామని సంకల్పం చేసుకున్నాం. అందువల్ల భూమి పూజ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు 1265 రోజులు అవుతుంది. దానికి గాను 1265 కిలోల లడ్డు, అఖండ లడ్డు ఒకే లడ్డు తయారు చేసి శ్రీరామ జన్మభూమి ట్రస్ట్కి పంపించడం జరుగుతుంది.
అయోధ్య రామ మందిరం ఉత్సవాల్లో తాము భాగస్వామ్యం అవుతున్నందుకు ఆనందంగా ఉందన్నారు క్యాటరింగ్ సిబ్బంది దీప.
हमको बहुत अच्छा लग रहा है कि हमारे एरिया से जा रहा है। हमारा भी एफर्ट है अयोध्या के लिए कुछ। We are very proud of it.
మరోవైపు అయోధ్య రామయ్యకు కానుకలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే బీహార్లోని సీతాంగడి నుంచి, నేపాల్లోని జనక్పురి నుంచి వేల కొద్ది కానుకలు వచ్చాయి. రామయ్య భక్తులు తమకు తోచిన విధంగా కానుకలు సమర్పిస్తున్నారు.